హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మన జీవితంలో కొన్ని సంఘటనలు మన ప్రమేయం లేకుండానే జరిగిపోతున్నాయి. కొన్ని పరిస్థితులు తప్పించుకోవాలనుకున్నా కూడా తప్పించుకోలేకుండా మన ముందుకు వస్తున్నాయి. మరి ఇలా ఎందుకు జరుగుతుంది ఎప్పుడైనా ఆలోచించారా? దీన్నే మనం ప్రారబ్ధ కర్మ అంటాము. ఈ జన్మలో తప్పక అనుభవించాల్సిన కర్మఫలము. గత జన్మలలో మనం చేసుకున్న కర్మలు ఏవైతే పక్వానికి వస్తాయో అవి అనుభవించడానికి తెచ్చుకున్న కర్మలు, వాటినే ప్రారబ్ధ కర్మలు అంటారు. మనం కర్మ సిద్ధాంతము అనే వీడియోలో ఇంతకుముందు దీని గురించి వివరంగా తెలుసుకున్నాము. ఇంకొన్ని ఉదాహరణలు ఈ ప్రారబ్ధ కర్మ గురించి చెప్పుకుందాం. ప్రారబ్ధ కర్మ ఎంత శక్తివంతమైందో వివరించడానికి నిజంగా జరిగిన ఒక సంఘటనని చెప్పుకుందాం. ఒక నాస్తికుడు ఒక రాత్రి తన దుకాణంలో కూర్చుని బట్టలు కుట్టుకుంటూ పక్కనే గుళ్ళో హరిదాసు చెప్పే హరికథని విన్నాడు. విధిని ఎవరో తప్పించలేరు, చెడైనా మంచైనా సరే దానికి మనం తల వంచి అనుభవించి తీరాలి అని చెప్తున్నాడు ఆ హరిదాసు. ఆ నాస్తిక దర్జీ వెంటనే లేచి వెళ్ళి హరిదాసుతో గట్టిగా చెప్తాడు, మనిషి తన సొంత ప్రయత్నంతో విధిని ఎదిరించగలుగుతాడు అని. భవిష్యత్తును చూడగల ఆధ్యాత్మిక పరిణితి కలిగిన ఆ హరిదాసు ఇలా బదులు చెప్తాడు, సరే ఈ రాత్రికి నీకు కరకర ఆకలి వేస్తున్నా సరే ఎవరో ఒకళ్ళు బలవంతంగా తినిపించడం వల్లే నువ్వు తినాలి అని నీకు రాసిపెట్టుంది, దాన్ని తప్పించుకోగలవేమో చూడు, అప్పుడు నీకే తెలుస్తుంది అంటాడు. తినాలా తినకూడదా అనేది నా మీద ఆధారపడింది కాబట్టి నేను దాన్ని ఉపయోగించుకుని చస్తే తినను, రేపు ఉదయం మీ దగ్గరికి వచ్చి మీరు చెప్పింది తప్పని చెప్పి తీరుతాను అని చెప్తే హరిదాస్ నవ్వి ఊరుకుంటాడు. ఇంతలో ఇంటి నుంచి ఆ దర్జీ భార్య తన భర్త కోసం అన్నం తీసుకొచ్చింది. ఆకలి లేదు నాకు అంటే నేను కలిపి పెడతాను, రెండు ముద్దలు తినండి, రాత్రంతా పని చేయాలి కదా అని బతి బతిమలాడుతుంది. దర్జీ వెంటనే భార్యకి చెప్పకుండా దగ్గరలో ఉన్న అడవికి వెళ్తాడు. విశాలమైన ఒక చెట్టు ఎక్కి దాని గుబురు కొమ్మల్లో దాక్కుంటాడు. తెల్లవారేదాకా చెట్టు దిగదలుచుకోలేదు. కాసేపటికి ముగ్గురు బాటసార్లు ఆ దారి వెంట వెళ్తూ వాళ్ళు తెచ్చుకున్న అన్నం మూటలు ఆ చెట్టు కింద పెట్టి విప్పుతారు తినడానికి. ఆ రాత్రి ఆ చెట్టు కింద విశ్రాంతి తీసుకుని తర్వాత రోజు ఉదయం తమ ప్రయాణాన్ని కొనసాగిద్దాం అనుకుంటారు. వాళ్ళు తెచ్చుకున్న విస్తర్లలో అన్నం వడ్డించుకుని తినబోతూ ఉన్నప్పుడు దగ్గర నుంచి ఒక పెద్ద పులి గాండ్రింపు వినిపిస్తుంది. భయంతో వాళ్ళ ముగ్గురు లేచి పరుగులు అంకించుకుంటారు. వాళ్ళు ఏదైతే వదిలిపెట్టేశారో ఆహార పదార్థాలు అవన్నీ చాలా ఆకర్షణీయంగా కనిపిస్తున్నాయి. అలాగే కాకుండా కమ్మటి వాసనలు వస్తున్నాయి. అప్పుడు దర్జీ విధి తనకు పెట్టే పరీక్ష ఇది అనుకుని పట్టుదలగా ఎలా అయినా సరే ఈ పూట నేనేమీ తినకూడదు అని అనుకున్నాడు. నిద్రకి ప్రయత్నిస్తాడు. కాసేపటికి దర్జీకి ఏదో శబ్దం వినిపిస్తుంది. కిందకి చూస్తే ముగ్గురు కొత్త వ్యక్తులు కనిపిస్తారు. గ్రామంలో నుంచి వాళ్ళు దొంగలించి తెచ్చిన నగల మూటల్లోంచి నగలు పంచుకుంటున్నారు. ఆహా, దేవుడు ఎంత దయామయుడో కదా, మన ఆకలిని గుర్తించి మన కోసం అన్నం సిద్ధం చేశాడని అక్కడ ఉన్న ఆహారాన్ని చూసి చెప్తాడు ఒక దొంగ. వెంటనే రెండో దొంగ అతనితో, మూర్ఖుడా, ఇది దేవుడి పని కాదు, ఎవరో మనం దొంగలించాక ఇక్కడికే వస్తామని కనిపెట్టారు, ఈ భోజనాన్ని పెట్టారు ఇక్కడ, దీంట్లో ఏ విషమో కలిపి ఉంటారు, మనం ఈ విష ఆహారాన్ని తిని చనిపోగానే ఈ నగలన్నింటినీ కాజేయడానికి వాళ్ళు ఎత్తివేసి ఉంటారు అని చెప్తాడు. అవును, ఈ భోజనం ఎవరైతే ఏర్పాటు చేశారో ఈ చుట్టుపక్కల ఎక్కడో దాక్కునే ఉంటారు వాళ్ళు, వాళ్ళని వెతుకుదాం పదండి అని మూడో దొంగ చెప్తాడు. దొంగల ముగ్గురు తమ దగ్గర ఉన్న కాగడాలతో ఎక్కువసేపు వెతకకుండానే చెట్టు కొమ్మల్లో దాక్కుని ఉన్న దర్జీని చూస్తారు. చూసి అతన్ని కిందకి దింపుతారు. దీంట్లో ఏం కలిపావు, అసలు మేము ఇక్కడికి వస్తామని నీకు ఎలా తెలుసు అని అడుగుతారు దొంగలు. అడిగితే దర్జీ ఆ ఆహారం అక్కడికి ఎలా వచ్చిందో చెప్తాడు. కానీ వాళ్ళెవరో అతని మాట నమ్మరు. అయితే నువ్వు చెప్పింది నిజమే అయితే ఈ అన్నం తిను అని ఆజ్ఞాపిస్తారు. ఇప్పుడు కాదు, సూర్యోదయం అయిన తర్వాత తింటాను అని చెప్తాడు దర్జీ. వెంటనే అన్నం తినడానికి అంగీకరించట్లేదు కదా, ముగ్గురికి అన్నంలో విషం కలిపేశాడు అందుకే తినట్లేదు అని నమ్మకం బలపడిపోయింది. వెంటనే ఆ అన్నం తినకపోతే చంపుతామని బెదిరిస్తారు. మీరు నన్ను చంపినా సరే నేను విధిని జయించిన వాడిని అవుతాను, కానీ అన్నం మాత్రం తినను అని మొండిగా చెప్తాడు. వీడి చేత ఈ విషం కలిపిన అన్నం తినిపించి అప్పుడు చంపుదాము అని ముగ్గురు దొంగల్లో ఒక దొంగ అతన్ని కదలకుండా పట్టుకుంటాడు. రెండో దొంగ ఆ దర్జీ నోరు పెగలతీస్తే మూడో వాడు బలవంతంగా వాడి నోట్లో అన్నం కుక్కి నీళ్లు తాగించి ఆ అన్నం మొత్తం వాడి కడుపులోకి వెళ్ళేలాగా చూస్తాడు. ఎంతసేపటికి అతను చనిపోకపోవడంతో ఆ దొంగలకు అప్పుడు అర్థమవుతుంది ఇతను నిజమే చెప్పాడని. అందులో విషం కలపకపోతే మరి చావడానికి కూడా సిద్ధపడ్డావు, కానీ ఎందుకు తిననన్నావు అని ఆశ్చర్యంగా అడుగుతారు దొంగలు. ఆ చెట్టు మీద అతను ఎందుకు దాక్కున్నాడో వివరించి చెప్తాడు ఆ దొంగలకి. తర్వాత రోజు హరిదాసు దగ్గరికి వెళ్ళి జరిగిందంతా చెప్తాడు. అప్పుడు ఆ హరిదాసు నవ్వుతూ, ప్రతిదీ మన ప్రారబ్ధ కర్మ ప్రకారమే జరుగుతుంది అని నీకు ఇప్పుడు అర్థమైందా? నా మాటలకి నీకు రోషం వచ్చి ఆ అడవికి వెళ్ళి అక్కడ దాక్కోవడము, ముగ్గురు బాటసార్లు అన్నం తేవడము, పులి అరవడము, వాళ్ళు పారిపోయాక దొంగలు రావడము, వాళ్ళల్లో ఒకళ్ళకి అది విషం కలిపిన అన్నం అని అనుమానం రావడము, ఇవన్నీ కూడా నీ ప్రారబ్ధ కర్మను తీర్చడానికి సహకరించడానికి ఆ విధి రాసిన సహాయ కర్మలే, వేరే ఏమీ కాదు. ప్రతి ప్రారబ్ధ కర్మ తీరడానికి ఇలా మనతో ప్రమేయం ఉన్నా లేకపోయినా అనేక సంఘటనలు, దానికి సంబంధించిన వస్తువులు, మనుష్యులు అందుకు సహాయం చేయడానికి ఉంటారు అని వివరిస్తారు హరిదాసు. ఈ సంఘటనలు జరిగిన తర్వాత ఆ దర్జీ తపస్సు చేసుకుంటూ ఆధ్యాత్మికంగా చాలా ఉన్నత స్థాయికి చేరుకున్నాడు. ఎలా అయితే మనము ఒక మొలకెత్తిన విత్తనాన్ని తిరిగి మళ్ళీ విత్తనంగా మార్చలేమో, లేకపోతే అది ఫలాన్ని ఇవ్వడం అంటే అది మొక్క కింద మారడాన్ని మనం వాయిదా వేయించలేమో, అలాగే ఈ జన్మలో అనుభవించాల్సిన ప్రారబ్ధ కర్మల్ని మళ్ళీ వెనక్కి పంపలేం మనం, ఖచ్చితంగా దాన్ని అనుభవించాల్సిందే. ప్రారబ్ధ కర్మ తీరడానికి కొన్ని ఇతర కర్మలు కూడా సహాయం చేస్తాయి అని దర్జీ కథలో తెలుసుకున్నాం కదా. అలాగే ఒక్కొక్కసారి ప్రారబ్ధ కర్మ తీరడానికి మనిషిని కొన్ని సంఘటనలు ముందుకు తీసుకెళ్తాయి. ప్రారబ్ధ కర్మలే మన జీవితం ఎలా వెళ్ళాలా అనే దాన్ని నిర్దేశిస్తాయి. కూడా మనం చేసే ప్రతి పని కూడా మనల్ని మన ప్రారబ్ధ కర్మ వైపే నడిపిస్తూ మనల్ని ఎలా లొంగ తీసుకుంటాయో ఇంకొక కథ ద్వారా తెలుసుకుందాము. ఒక అతనికి గుర్ర పందాలంటే అస్సలు ఇష్టం ఉండదు. తన మిత్రుడు ఒకడు గుర్ర పందాలకి వెళ్తూ ఉంటాడు. ఒకరోజు ఆ మిత్రుణ్ణి రేస్ కోర్స్ దగ్గర దింపి ఇంటికి వెళ్ళాలనుకుంటాడు. కానీ అక్కడ దగ్గరలోకి చేరుకుంటూ ఉండగానే అతని భార్య ఫోన్ చేసి నేను ఫ్రెండ్స్తో సినిమాకి వెళ్తున్నానని చెప్తుంది. ఇంటికి ఒంటరిగా వెళ్ళి ఇంటికి నేనేం చేస్తానని కాలక్షేపానికి ఆ రేస్ కోర్స్కి మిత్రుడితో పాటు వెళ్తాడు. గుర్రాల మీద ఎలా పందాలు కాస్తారో ఇతనికి వివరిస్తాడు ఆ మిత్రుడు. గంటలో అతని కళ్ళ ముందే మిత్రుడు ఐదు వేల రూపాయలు గెలుచుకుంటాడు. ఇతనికి కూడా తన అదృష్టాన్ని పరీక్షించుకోవాలి అని ఆశ పుట్టింది. దాంతో అతను కూడా ఒక వంద రూపాయలు పందెంలో డబ్బు పెడతాడు. దాంతో వెయ్యి రూపాయలు గెలుచుకుంటాడు. ఆ వెయ్యిని మళ్ళీ పందెంలో పెడితే ఐదు వేలు వస్తాయి. వారం తర్వాత అతను మళ్ళీ వచ్చి ఆ ఐదు వేలతోనే పందెం కాస్తాడు. కొంత వచ్చి కొంత పోయి చివరికి పదివేలు అయ్యాయి. అతనికి ఆ ఆట మీద అప్పటి వరకు ఉన్న అయిష్టం పోయి ఉత్సాహం కలిగింది. ఆ పదివేలు మళ్ళీ పందెం కాస్తాడు. మళ్ళీ కొంత వచ్చి కొంత పోయి మొత్తం ఇరవై వేలు అవుతుంది. గుర్ర పందాల మీద అతనికి ఆసక్తి బలపడిపోయింది. ఇంకా వాటి మీద తనకు మంచి కమాండ్ ఉంది అని నమ్మకం కూడా కలిగింది. ఒకేసారి యాభై వేలు పందెం కాశాడు ఈసారి. అప్పుడు లక్షన్నర వస్తుంది. తర్వాత ఐదు లక్షలు తెచ్చి పందెం కాస్తే మొత్తం ఐదు లక్షలు పోతుంది. అంటే అతనికి ప్రారబ్ధ కర్మవశాత్తు ఎంత పోవాలో అంత పోయేదాకా తనకి ఆ గుర్ర పందాల మీద మంచి పట్టు ఉందని నమ్మకం కలిగించే అనేక సంఘటనలు జరిగినాయి. అంటే ప్రతిసారి ఆ డబ్బు పోకుండా వస్తూనే ఉంది. అతనికి ఏంటంటే నేను ఎంత పెట్టినా సరే తిరిగి సంపాదించగలను అనే నమ్మకం వచ్చేంత వరకు అతనికి డబ్బులు వస్తూనే ఉన్నాయి. ఆ నమ్మకంతో అతను ఇంట్లో ఉన్నదంతా తెచ్చి ఐదు లక్షలు దాని మీద పెట్టినప్పుడు మొత్తం అన్నీ పోయినాయి. ఆ నమ్మకం వదిలిపోయింది. ఇంకా అంటే నేను ఎంత పెడితే అంత తిరిగి వస్తుంది అనే నమ్మకం వదిలి ఈ గుర్ర పందాలంటే అయిష్టం ఏదైతే ఉందో మళ్ళీ ఆ అయిష్టం తిరిగి వచ్చింది అతనికి. ఇలా ప్రారబ్ధ కర్మ ప్రకారము మనకు ఆలోచనలు కలిగేలా చేసి మనల్ని ముందుకు నడిపిస్తుంది. దీన్నే బుద్ధి కర్మానుసారిణి అంటారు కదా. అంటే మన బుద్ధి మన కర్మ ఎలా ఉందో ఆ కర్మను బట్టే బుద్ధి మనల్ని తీసుకెళ్తుంది ముందుకి. ఇదే ప్రారబ్ధ కర్మ పనిచేసే తీరు. మనము ముందు జన్మల్లో మంచి పనులు చేస్తాము, చెడు పనులు చేస్తూ ఉంటాం కదా. అంటే ఏదైతే ఆనందాన్ని ఇస్తుందో ఆ పుణ్యకర్మ, దుఃఖాన్ని ఇచ్చే పాపకర్మ రెండింటినీ కలిపి ఒకే సమయంలో అనుభవిస్తూ ఉంటాడు. ఇందుకు ఉదాహరణగా ఒక కుంటి బిచ్చగాడు ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు గుడి పక్కన అడుక్కుంటూ ఉంటాడు. తన సౌకర్యవంతమైన జీవితం గడిపితే ఎవరో భిక్ష వేయరని సాధారణంగా బిచ్చగాడి జీవితమే గడుపుతున్నాడు. రోడ్డు పక్కనే పడుకుంటాడు. ఆలయంలో పెట్టే ఉచిత భోజనాన్ని ప్రతిరోజు తింటా ఉంటాడు. చిరిగిన దుస్తులే ధరిస్తూ ఉంటాడు. ప్రతి నెల పదివేలు వరకు సంపాదిస్తూ ఉంటాడు. అంటే ఇక్కడ సంపాదించే మంచి కర్మని అదే సమయంలో దారిద్ర్యాన్ని అనుభవించే దుష్కర్మని ఒకేసారి ఈ జన్మలో అనుభవిస్తూ తన సంపాదనతో అతని ఇద్దరు కొడుకుల్ని ఎంబీబీఎస్ చదివిస్తున్నాడు. ఈ విధంగా గతకాలంలో చేసుకున్న రుణ అనుబంధాన్ని కూడా తీర్చుకుంటున్నాడు. మనిషి జీవితాన్ని బట్టి అతని సంచిత కర్మల్లో పాపపుణ్యాలని మనం అంచనా వేయొచ్చు. అంటే ఎవరి జీవితం ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా సాఫీగా సాగిపోతుందో వారికి పాపానికి సంబంధించిన కర్మలు తక్కువగా ఉన్నాయని, పుణ్యానికి సంబంధించిన కర్మలు ఎక్కువగా ఉన్నాయని భావించవచ్చు. అలాగే ఎవరి జీవితంలో కష్టసుఖాలు సమానంగా ఉన్నాయో వాళ్ళు గత జన్మలో పుణ్య పాపాలు సమానంగా చేశారని భావించవచ్చు. ఎవరికైతే పేదరికము, కష్టాలు, రోగాలు అధికంగా ఉంటాయో వారి సంచిత కర్మల్లో దుష్కర్మలు చేసిన శాతం అధికంగా ఉన్నాయి అని మనం ఊహించవచ్చు. మనం పుట్టడము, మరణము, వివాహము, సంపాదన, మన సంతానము, మరణము ఇవన్నీ కూడా మన ప్రారబ్ధ కర్మానుసారమే మనకు లభిస్తాయి. మనం అనుకుంటాం, ఏంటి నాకు ఎలాంటి జీవితం ఉందేంటి, లేకపోతే నా పిల్లలు ఎలా ఉన్నారేంటి, నా తల్లిదండ్రులు ఎలా ఉన్నారేంటి అని, లేకపోతే ఇలాంటి మంచి జన్మ వచ్చినందుకు నేను అదృష్టవంతురాలిని, లేకపోతే నా జీవితంలో ఇలా ఎందుకుంది అని ఇలా అనుకుంటూ ఉంటాం కదా. అవన్నీ కూడా మన ప్రారబ్ధ కర్మల ప్రకారమే మనకు లభిస్తుంది మన జీవితము. కానీ మనం ఏమనుకుంటామంటే ఎవరికి వారు మా సమర్థత వల్లే మేము ఇలా ఉన్నత స్థితికి చేరుకుంటామని అనుకుంటారు. లేకపోతే కొంతమంది జీవితంలో విజయాన్ని సాధించలేని వాళ్ళైతే నా అసమర్థత వల్లే ఇలా ఇలాంటి స్థితిలో ఉన్నాను అనుకుంటారు. మన ప్రయత్నంతోనే మనం అవన్నీ పొందుతున్నాం అనుకుంటాము. కానీ పూర్వజన్మల్లో చేసిన మంచి కర్మల ఫలితాల వల్ల ఈ జన్మలో ఆరోగ్యము, ఐశ్వర్యము, సంపాదన, సుఖాలు ఇవన్నీ లభిస్తాయి. అలా కాకుండా మనం చేసిన దుష్కర్మల వల్ల అనారోగ్యము, ధనం లేకుండా ఉండడము ఇలాంటి కష్టాలు వస్తాయి. ఈ జన్మలో ఎప్పుడైతే వాటన్నిటిని అనుభవిస్తూ ఉంటామో ఆ కర్మలు ఖర్చు అయ్యి రద్దయిపోతాయి. శ్రీ రమణ మహర్షికి కూడా ఎడమ చేతి పైభాగంలో సర్కోమా అని ఒక కురుపు వచ్చింది. రెండు సార్లు దానికి ఆపరేషన్ చేసినా కూడా అది తగ్గదు. ఆయన భక్తులు రోగాన్ని నయం చేసుకోమని ప్రాధేయపడినా కూడా ఆయన అదే చెప్తారు, ఇది ప్రారబ్ధ కర్మ, దాన్ని నయం చేసుకుంటే తిరిగి అనుభవించడానికి మళ్ళీ జన్మించాలి అని చెప్తారు. తర్వాత ఆయనకి గొంతు క్యాన్సర్ కూడా వస్తుంది. భక్తులు రోగాన్ని తగ్గించుకోమంటే అప్పుడు కూడా ఇదే చెప్తారు, ఎప్పుడో చేసిన కర్మ ప్రారబ్ధ కర్మగా మారింది అని. అంటే ఇక్కడ సామాన్య మానవులు ప్రారబ్ధాన్ని అనుభవించడం నుంచి తప్పించుకోవడానికి చూస్తారు, కానీ మహాత్ములు వాటిని ఆనందంగా ఆహ్వానించి అనుభవిస్తారు. ఆ కర్మను తీర్చుకుంటున్నామని ఆ జ్ఞానంతో ఉంటారు కాబట్టి వాళ్ళు దాన్ని కూడా ఎంతో ఆనంద స్థితిలోనే అనుభవిస్తారని మనం తెలుసుకోవచ్చు. ఇంకా ఈ ప్రారబ్ధ కర్మ గురించి చెప్పుకోవాలంటే ఏ హాస్పిటల్కి వెళ్ళి ఒక ఏడాదిలో జరిగిన అన్ని కేసుల గురించి పరిశీలించి చూస్తే కొంతమంది రోగులు పూర్తి చికిత్సతో రోగాలు తగ్గి హాయిగా బయటికి వెళ్తే, మరికొంతమంది రోగులు అదే రకం రోగాలకి అవే మందులు వాడినా సరే తగ్గకుండా వెళ్తున్నారని తెలుస్తుంది మనకి. ఎవరి కర్మ ప్రకారం రోగం తగ్గాలో చికిత్స పొందాక వారికి రోగం తగ్గుతుంది. ఆ కర్మ ప్రకారం వాళ్ళకి రోగం తగ్గే స్థితి లేనప్పుడు వాళ్ళకి ఆ రోగం తగ్గట్లేదు. అందుకు తగ్గ పరిస్థితుల్ని వాళ్ళు చేసుకున్న కర్మే సృష్టిస్తుంది. అలాగే కొంతమందికి కొన్ని రకాల కష్టమైన పరిస్థితులు తేలిగ్గా పరిష్కరింపబడతాయి. కొంతమందికి తేలికపాటి సమస్యలు కూడా పరిష్కరించలేకుండా ఉంటాయి. వీటన్నిటికీ కూడా ప్రారబ్ధ కర్మే కారణము. వీటన్నిటి ద్వారా మనం ప్రారబ్ధాన్ని మార్చలేము, కానీ దాన్ని ఎలా ఎదుర్కొంటామో అనేది మన చేతుల్లోనే ఉంది. ఇదే కదా కర్మ సిద్ధాంతం యొక్క రహస్యము. అందుకని ఈ జీవిత కాలంలో జరిగే ప్రతి సంఘటన మన ఆత్మ ఎన్నో జన్మల నుంచి తెచ్చుకున్న ప్రారబ్ధ కర్మ అని మనం ఎప్పుడైతే తెలుసుకుంటామో మన హృదయం ప్రతిరోజు కొంచెం తేలికవుతుంది. మనకి ఎదురయ్యే పరిస్థితులు, సంఘటనలు ఏమైనా కూడా అవి మన ఆత్మయాత్రలో భాగమే అని భావిస్తూ ఆనందంతో, అంగీకారంతో, ధైర్యంతో ముందుకు వెళ్దాం. ఎప్పుడైతే ప్రతిరోజు ధ్యానం చేస్తూ ఆ జ్ఞానంతో ఉంటామో మనము ఆ అంగీకార తత్వాన్ని మరింతగా పెంచుకోగలుగుతాం. ఫ్రెండ్స్, ప్రతిరోజు ధ్యానం చేద్దాం. Thank you.